ఇల్వలుడని ఒకడు ఉన్నాడు అరణ్యంలో, వాడి దగ్గర విశేష ధన సంపత్తి ఉంది. వాడు అధార్మికంగా సంపాదించి దాచేశాడు, ఎవరికీ పనికి రాకుండా. ఆ ఇల్వలుడి దగ్గర తీసుకుందాం పదండి, మీకే సాధ్యం అవుతుందన్నాడు. అంటే గబగబా ఆ అరణ్యంలో ఇల్వలుడున్న ప్రదేశానికి వెళ్ళారు. వెడితే ఆ ఇల్వలుడు వెంటనే అగస్త్య మహర్షిని చూసి, అయ్యా పితృకార్యం చేయాలి. ఆ రోజుల్లో బ్రాహ్మణులకు కూడా మాంసం వండి పెట్టేవారు ఆ యుగంలో. కాబట్టి పితృకార్యం అయితే మాంసం పెట్టాలి. కానీ కలియుగంలో మాంసం తినకూడదు బ్రాహ్మణుడు. అందుకే మాంసానికి ప్రత్యామ్నాయం గారె మిను తప్ప తద్దినం పెడితే మాంసం పెట్టనచ్చని కోటేశ్వరరావు చెప్పారని అనద్దు. కలియుగంలో లేదు మాంసాహార భక్షణం బ్రాహ్మణుడికి, కేవలము మినువే దానికి ప్రత్యామ్నాయం, గారె మాత్రమే పెడతారు. కాబట్టి ఆయన అగస్త్యుణ్ణి పిలిచి, అయ్యా మీరు వచ్చారు, మా పితృకార్యం మీరు రావలసిందన్నాడు. అంటే సరేనని ఈయన భోజనానికి వెళ్తున్నాడు, రాజులు వస్తున్నారు. రాజులు అన్నారు, వాడితో చాలా ప్రమాదం అండోయ్, వాడితో ఒక పెద్ద కథ ఉంది, వీళ్ళ తమ్ముడున్నాడు వాతాపి అని. ఈ ఇల్వలుడు ఒకానొకప్పుడు ఒక బ్రాహ్మణుడు వస్తే ఆయనకి భోజనం పెట్టాడు. భోజనం అంతా పెట్టేసిన తర్వాత ఆయన తినేసి వెళ్ళిపోతుంటే ఆయన వెంటపడ్డాడు. వెంటపడి నాకు సర్వసిద్ధులు కలిగే మంత్రం ఇమ్మన్నాడు. వీడు ప్రమాదకరమైన వ్యక్తి, వీడికి అటువంటి మంత్రాన్ని ఇస్తే లోకాన్ని తినేస్తాడని ఆయన ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. ఆయన్ని మళ్ళీ భోజనానికి పిలిచి ఆ భోజనం పెట్టేటప్పుడు తన తమ్ముడైన వాతాపిని చంపేసి కూర వండి పెట్టేశాడు. ఆ వాతాపిని తినేశాడు. పాపం ఆ బ్రాహ్మణుడు తెలియక పితృకార్యం కదా అనుకుని తిన్నాడు. తినేసిన తర్వాత వాతాపి బయటికి రా అన్నాడు ఇల్వలుడు. వాడు అలా వచ్చేస్తాడు, వాడికి అదో శక్తి జరాసంధుడు. జరాసంధుడు చూడండి రెండు ముక్కలు అంటుకుపోయినట్టు ఆ పుట్టినప్పుడు, ఆ చచ్చిపోయేటప్పుడు అంటుకున్న ఆయన భారతంలో లేదు. కాబట్టి ఆ వాతాపి బయటకు వచ్చేసేవాడు, పొట్ట చీరుకుపోయేది ఆ వచ్చిన వాడికి, వాడిని తినేసేవారు ఇద్దరు అన్నదమ్ములు కలిసి. కాబట్టి తినేస్తాడయో అగస్త్య మహర్షి, ఐశ్వర్యం మాట దేవుడు మన్ని తినేస్తాడు జాగ్రత్త అన్నారు. మీకెందుకు బెంగ, పెట్టనివ్వండి అన్నాడు. అన్నీ పెట్టేశారు అగస్త్య మహర్షికి, శుభ్రంగా తినేశారు. ఈయన పొట్ట మీద చెయ్యేసుకుని ఉత్తరాపోసనం బట్టి లేస్తూ లేస్తూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నారు. ఈ ఇల్వలుడు మంచి బ్రాహ్మణుడు దొరికాళ్లే, భలే పొట్టిగా కుదిమట్టంగా బాగున్నాడు, అగస్త్యుడు పొట్టిగా ఉంటాడు అని బాగా దొరికాడు అనుకుని వాతాపి వాతాపి బయటికి రా అన్నాడు. ఇంకెక్కడ వాతాపి జీర్ణం అయిపోయాడు అన్నాడు అగస్త్య మహర్షి. అందుకే ఇప్పటికీ చంటి పిల్లలకి పాలు పడితే పొట్ట మీద చెయ్యేసి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటుంటారు తల్లులు. అందులో ఏ జీర్ణం కాని పదార్థం ఉన్నా నీకు జీర్ణమైపోవుగాక, అగస్త్య మహర్షి అనుగ్రహము నీకు కలుగుగాక. కాబట్టి.
వెంటనే హడిలిపోయాడు ఇల్వలుడు. అమ్మ బాబోయ్, ఇతనెవరో సామాన్యుడు కాడురా బాబోయ్ అని. అప్పుడు ఆ ఇల్వలుడితో అడిగాడు, ఈ రాజవరులతో నేను ధనార్థినై వచ్చితి నీకు ద్రవ్యంబు కలుగుటెరిగి నాముడు అటులేని నీకు అభిమతమెంత ఎంతియు ధనమిత్తునడినా 10,000 మొదవులు 10,000 గద్దియల్ పసిడియు ఇమ్మహీపతులకిమ్మ ఒక్కొక్కనికి మరి ఒక్కనికిచ్చిన దానికి రెట్టి గోధనము ఒక్క హేమమయ రథంబు ఇమ్ము నాకనిన ఇల్వలుండు తక్షణంబ తలచి ఇచ్చే అయ్యగస్త్యు చెప్పినంత ధనంబు ముగ్గురు మహీపతులకు కరము నిమ్మి. వెంటనే అగస్త్య మహర్షి అన్నారు, ఆ ఇల్వలుడు భయపడిపోయాడు కదూ, భయపడిపోయి అయ్య బాబో ఇదేంటి మా తమ్ముడిని తినేశాడు, ఈయన జీర్ణమైపోయిందని, మీకేం కావాలి చెప్పండి అన్నాడు. నీ దగ్గర చాలా డబ్బు ఉందని నాకు అర్థమైంది, తెలిసింది, అందుకు వచ్చాను. నేను అడిగినంత నువ్వు ఇవ్వాలన్నాడు. తప్పకుండా ఇచ్చేస్తానన్నాడు. ఎలాగో కొట్టి తెచ్చి దాచినవేగా అన్నీని ఇచ్చేస్తానన్నాడు. ఏమిమ్మంటావు అంటే ఆయన అన్నాడు, నాకు వీళ్ళకి రాజులు నాతో వచ్చారు ముగ్గురు, ఈ ముగ్గురు రాజులకి ఒక్కొక్కళ్ళకి 10,000 ఆవుల చప్పున ఇయ్యి, దానితో పాటుగా 10,000 బంగారు గణ్యాదాలు ఇయ్యి, అంటే దానికి ఒక మానికం కొలత, ఇంత 10,000 గణ్యాదాల బంగారం 20,000 గోవులు చప్పున ముగ్గురు రాజులకి ఇయ్యి ఇచ్చేశాడు. నీకేమిమ్మంటారన్నాడు. వాళ్ళకి ఎంత ఇచ్చావో రెట్టింపు నాకు ఇయ్యి అన్నాడు. అంటే 20,000 గోవుల్ని 20,000 గణ్యాదాల బంగారాన్ని అగస్త్యుడికి ఇచ్చాడు. ఇచ్చి ఆయన తృప్తిపడి తొందరగా వెళ్ళిపోతే చాలనుకుని, అది కాక విరావము సురావము అనబడేటటువంటి రెండు గుర్రములు కట్టినటువంటి ఒక బంగారు రథాన్ని ఇచ్చాడు. ఇచ్చి అగస్త్య మహర్షిని సాగనంపాడు. ఇప్పుడు ఈ బంగారు రథం ఎక్కి అగస్త్య మహర్షి ఆశ్రమానికి వచ్చారు. రా లోపాముద్ర, ఇవన్నీ పెట్టుకో, నీకు కావలసిన నగలు పెట్టుకో, చీనీ చీనాంబరాలు కట్టుకో, ఎంత ఐశ్వర్యవంతులమో చూసావా, 20,000 గోవులు ఉన్నాయి మనకి, దా బంగారు రథం ఎక్కి విహారం చేసి వద్దాం, సంతోషంగా ప్రహృష్టంగా మన ఇద్దరం కలవాలన్నావు కదూ, కాబట్టి రా అని అగస్త్య మహర్షి ధర్మపత్ని లోపాముద్రతో కలిసి విహారం చేసి వచ్చారు. వచ్చిన తర్వాత అగస్త్యుడు అడిగాడు, లోపాముద్ర నువ్వు చెప్పు, నీకు ఎటువంటి కొడుకు కావాలి? 10 మందితో సమానమైనటువంటి 100 మంది కొడుకులు కావాలా? 10 మంది 100 మందితో సమానమైనటువంటి 10 మంది కొడుకులు కావాలా? 1000 మంది కొడుకులు కావాలా? 1000 మందితో సమానమైన ఉత్తముడైన ఒక కొడుకు కావాలా? ఎవరు కావాలో అడుగు అన్నాడు. అంటే ఆవిడంది లోపాముద్ర, ఎందుకయ్యా అంతమంది కొడుకులు? పనికి మాలిన వాళ్ళు ఎంతమంది కొడుకులుంటే మాత్రం ఉపయోగమే ఉంది. 1000 మందితో సమానమైన ఒక్క కొడుకునిస్తానన్నావే, అటువంటి కొడుకు వేద వేదాంతములను తెలుసుకోగలిగినటువంటి వాడు, మహాపుణ్యాత్ముడు, గొప్ప శీలమున్నవాడు, మన వంశమంతా ఎవరి వలన తరిస్తుందో అటువంటి కొడుకు నీ వలన నాకు కావాలి, తప్పకుండా నీకు అనుగ్రహిస్తున్నానన్నాడు. మహానుభావుడైనటువంటి కుమారుడు జన్మించాడు లోపాముద్రాదేవికి. ఈ భువనాలన్నీ భూమి అంతా కూడా వెలిగిపోయేటట్టుగా సూర్య భగవానుడితో సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడు దృఢస్యుడు అనబడేటటువంటి ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడు నాలుగు వేదములు వేదాంగములు వాటి తాత్పర్యములతో రహస్యములతో తెలుసుకున్నవాడై నిరంతరము వేదమంత్రములను జపం చేసేటటువంటి మహాపురుషుడైనటువంటి వాడు, లోకములకు కీర్తి తేగలిగిన వాడు. ఎవరు జన్మిస్తే లోకములన్నీ కూడా విపరీతమైన ఖ్యాతిని పొందుతాయో అటువంటి మహాద్భుతమైనటువంటి కుమారుణ్ణి లోపాముద్రాదేవి కన్నది. దాని చేత అగస్త్యుని వంశమంతా తరించింది. అంత గొప్ప కొడుకుని కని ఆ తల్లి అగస్త్య మహర్షి సంతోషించారయా. అటువంటి మహానుభావుడైన అగస్త్యుడు ఆయన వేరు వేరు చోట్ల నివసించిన ఆశ్రమ ప్రాంగణములు తీర్థయాత్రల యందు సేవించదగినవి అని. ఇంకా అగస్త్య మహర్షి యొక్క జీవితం ఏమిటో, ఆయన గొప్పతనం ఏమిటో వరుసగా నారదుడు ఆ రోమశ మహర్షి ధర్మరాజు గారితో మాట్లాడతారు. ఆ మిగిలిన వృత్తాంతం ఏమిటో, అగస్త్య మహర్షి జీవిత చరిత్ర అసలు అది వింటే చాలు.